టైగర్ టెర్రర్ తూర్పుగోదావరి జిల్లా ప్రజలను వణికిస్తోంది. రాజమహేంద్రవరం సమీపంలోని దివాన్ చెరువు పరిసర ప్రాంతాల్లో చిరుతపులి సంచారం తీవ్ర కలకలం రేపుతోంది. ఇటీవల దివాన్ చెరువు ప్రాంతంలో చిరుతపులి కనిపించిందన్న వార్తలు రాష్ట్ర వ్యాప్తంగా భయభ్రాంతులకు గురిచేశాయి. ఇటీవల దివాన్ చెరువు ప్రాంతంలో చిరుతపులి సంచారం ఆ ప్రాంత ప్రజలనే కాకుండా రాజమహేంద్రవరంలోను రాజానగరం నియోజకవర్గంలోనూ ప్రజలను భయాందోళనలకు గురిచేసింది. ఇప్పుడు ఆ పులి ఎక్కడ ఎక్కడ సంచరిస్తోంది అన్నవి ఇప్పుడు అందరినీ ఆలోచింపజేస్తున్నాయి. పులిని పట్టుకోవడానికి ఇప్పటికే ఫారెస్ట్ అధికారులు ట్రాప్ కెమెరాలను ఎక్కడెక్కడ ఏర్పాటు చేశారు. పులి పాదముద్రలు ఏమైతే ఉన్నాయో వాటిని కనుగొన్నారు. ఒక గ్రామంలో ఒక పశువును చంపి తినేసిందన్న ప్రచారం జరుగుతోంది. ఇందులో నిజానిజాలు ఏమిటన్నవి ఫారెస్ట్ అధికారులే చెప్పాలి. దీనిపై జిల్లా అటవీ శాఖ అధికారి భరణి ఒక స్టేట్మెంట్ విడుదల చేశారు. ప్రజలెవరూ అసత్య ప్రచారాలను, ఫేక్ మెసేజ్లను నమ్మి మోసపోవద్దన్నారు. చిరుతపులిని పట్టుకోవడానికి అన్ని రకాల ప్రయత్నాలు జరుగుతున్నాయని, ప్రభుత్వం ఎక్కడికక్కడ కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుందని భరోసా కల్పించారు. దీంతో పాటు అసత్య ప్రచారాలు నమ్మొద్దని కోరారు. ప్రజలంతా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచనలు చేశారు.
అందరికీ నమస్కారం అండి. మన వాట్సాప్ గ్రూప్ రాజమహేంద్రవరం చాలా దీంట్లో ఫేక్ మెసేజెస్ అనేది స్ప్రెడ్ అవుతుంది లెపర్డ్ గురించి. ఆ, ఏదో ఒక ఇంజురీ అయిన ఒక పర్సన్ ఫోటో పెట్టుకుని దానికి ఇర్రిలవెంట్ మెసేజ్, సంబంధం లేకుండా మెసేజ్ అనేది కింద లెపర్డ్ కనెక్ట్ చేసి పెడుతున్నారు. It's a complete fake news. Public దీన్ని చూసి భయపడాల్సిన అవసరం లేదు. రెసిడెన్షియల్ ఏరియాలో పబ్లిక్ అందరు కూడా వాళ్ళ ఇల్లు ముందు లైట్స్ పెట్టుకోండి. డార్క్గా ఏ ఏరియాని కూడా ఉంటే ఒంటరిగా వెళ్ళకండి. ఇలాంటి ప్రికాషన్స్ మాత్రం తీసుకోండి. ఫేక్ మెసేజెస్ చూసి భయపడాల్సిన అవసరం లేదు. Forest department staff along with police department support కూడా పెట్రోలింగ్లో చాలా చోట్ల ఉన్నారు రెసిడెన్షియల్ ఏరియాస్లో. సో ఎవరు భయపడకండి ఫేక్ మెసేజెస్ చూసి. మీన్ వైల్ ఫేక్ మెసేజెస్ ఎవరు సర్క్యులేట్ చేస్తున్నారో వాళ్ళ పైన ఆ, ఖచ్చితంగా యాక్షన్ అనేది తీస్తాము. ఇది law and order issue create చేస్తుంది fake messages. Hence do not circulate fake messages. మీకు వస్తే కూడా మళ్ళీ దాన్ని మీరు ఫార్వర్డ్ చేయకండి. That will create more panic among the public అండి. Kindly cooperate with the forest department till we capture the leopard and the residential ఏరియాని ప్రొటెక్ట్ చేయడానికి. Thank you.
చిరుతపులి సంచారంపై రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, రాజమహేంద్రవరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాసు ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ఫారెస్ట్ అధికారులతో పాటు పోలీస్ అధికారులతో చర్చించి ఆయా గ్రామాల ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. ఏ విధమైన సమాచారం ఉన్నా ఫారెస్ట్ అధికారులతో పాటు తమకు తెలియజేయాలని సూచిస్తున్నారు.
ప్రస్తుతం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీస్లో కూర్చున్నాం. ఏదైతే గత త్రీ డేస్గా లెపర్డ్ ఏదైతే న్యాచురల్ ఫారెస్ట్ నుంచి మన రిజర్వ్ ఫారెస్ట్కి వచ్చి సంచరిస్తూ ఉందో, ప్రజలందరూ కూడా భయాందోళనకు గురవుతూ ఉన్నారు. వాస్తవ పరిస్థితులు, డిపార్ట్మెంట్ ఏం చేస్తూ ఉంది, ఏ విధంగా ఈ యొక్క యానిమల్ని క్యాచ్ చేసి మళ్ళా న్యాచురల్ ఫారెస్ట్కి రిలీజ్ చేసే కార్యక్రమం ఎలా జరుగుతుంది, పురోగతి ఏంటన్నది తెలుసుకోవడానికి నేనే రావడం జరిగింది. అధికారులందరితో కూడా చర్చిస్తా ఉన్నాం. దీని మీద ఒక ఒక నైన్ మెంబర్ టీమ్ కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. Day in day in day out, రాత్రి పగలు సుమారు యాభై మంది ఆఫీసర్స్ ఇదే పని మీద ఉన్నారు. ఎక్కడికక్కడ ఈ యొక్క లెపర్డ్ యానిమల్ ఒక తిరిగే కార్యక్రమాన్ని అంతా వాచ్ చేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ వాటిని పట్టుకుని కేజెస్ పెడతా ఉన్నారు. వారైతే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. అతి దగ్గరలోనే ఆ యానిమల్ని పట్టుకొని మళ్ళా న్యాచురల్ ఫారెస్ట్లో వదిలే కార్యక్రమం చేపడతా ఉన్నారు. ఆ లోపు ప్రజల్ని కోరేది ఏంటంటే, ఇప్పటికే ఆఫీసర్స్ కూడా వీడియోస్ రిలీజ్ చేస్తున్నారు. యానిమల్ని కానీ మనం ఏదన్నా ఫేస్ చేసినట్లయితే, ఎన్కౌంటర్ చేసినట్లయితే వ్యక్తిగా ఏం తీసుకోవాలో జాగ్రత్తలన్నీ కూడా చెప్పడం జరిగింది. మీరు తప్పకుండా ఏదైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు రిలీజ్ చేసిన వీడియోస్ అన్నింటినీ ఫాలో అవ్వండి. ఏం జరుగుతున్నాయో వాస్తవ పరిస్థితులు తెలుసుకోండి. అలాగే ఈ సోషల్ మీడియాలో అన్నెసెసరీగా ఫేక్ మెసేజెస్ బాగా సర్క్యులేట్ అవుతూ ఉంటాయి, వాటిని నమ్మవద్దు. ఏదైనా సరే ఒక వాస్ ఒక ఒక సంఘటన జరిగిందంటే దాన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు సర్టిఫై చేస్తారు. ఇది జరిగింది, ఇది జరిగింది, యానిమల్ ఈ విధంగా దాడి చేసింది, ప్రజలు ఇంకంత అప్రమత్తంగా ఉండాలనేది వాళ్ళు తెలియజేస్తారు. వాళ్ళ నుంచి ఏ విధమైన సర్టిఫికేషన్ లేకుండా కొంతమంది ఆకతాయిలు అనవసరంగా ప్రజల్ని భయాందోళన గురి చేసే విధంగా ఈ సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్న అవాస్తవాన్ని మీరు నమ్మవద్దు. అలాగే ఆకతాయిలందరికీ కూడా చెప్తా ఉన్నాం, మీరేదో సరదాకి ఇలాంటివన్నీ కూడా సర్క్యులేట్ చేసి ఎడిట్ చేసి ప్రజలు భయాందోళనకు గురి చేస్తే తప్పకుండా శిక్షార్హులు అవుతారు, కఠినమైన చర్యలు ఉంటాయి. ఇలాంటి సమయంలోని మనం అందరం కూడా చట్టం దాని పని చేసే పరిస్థితిలో మీరు ఇలాంటి వాటిల్లో దూరి అన్నెసెసరీగా చూస్తూ ఉన్నాం. నిన్న మొన్న ఫేక్ సర్క్యులేషన్ జరగడానికి కారణమైన వాళ్ళందరినీ చూస్తూ ఉన్నాం, చిన్న చిన్న పిల్లలు. ఇప్పుడు వారందరిపైన ఏ విధమైన చట్టపరమైన చర్యలు ఉంటాయి కూడా జరిగే జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఆ కార్యక్రమంలో దూరకుండా యంత్రాంగం అంతా ప్రభుత్వ యంత్రాంగం వాళ్ళ పనాలు చేస్తామన్నారు. అతి దగ్గరలోనే ప్రజలకి దీన్ని పట్టుకొని ఇక్కడ వదిలేమన్న శుభవార్తను తెలియజేసే బాధ్యత ఎన్డీఏ కూటమి మేము తీసుకుంటా ఉన్నాం. ఆలోపు ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మీరు తోటిగా ఒక మనిషిని తీసుకొని వెళ్ళడం, అలాగే డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పిన ఈ చర్యలన్నీ తీసుకొని ఈ ఏదైతే జాగ్రత్తలు తీసుకొని, అలాగే హెల్ప్ లైన్ నెంబర్ కూడా పెట్టారు. హెల్ప్ లైన్ నెంబర్ కూడా.
అందరికీ నమస్కారం. రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి నేషనల్ హైవే రాజనగరం నియోజకవర్గంలోకి వస్తుంది. అది దేవుని చెరువు రాజమండ్రి మధ్యలో ఉన్నటువంటి హౌసింగ్ బోర్డు దాటిన తర్వాత ఉన్నటువంటి ఫారెస్ట్ ఏరియాలో ఈ యొక్క చిరుతపులి సంచారం అనేది ఫారెస్ట్ అధికారులే ముందుగా తెలియజేశారు మనకి.
అధికారులు తెలియజేసిన తర్వాత హుటాహుటిన నేను కూడా వెళ్ళి అసలు దీన్ని పట్టుకోవడం ఎలాగా, ఏంటి, అసలు మన కరెక్టా కాదా, ఇది రూమర్సా ఏంటి అనేది వాళ్ళని బాగా మనం కూర్చొని ఒకసారి డిస్కస్ చేయడం జరిగింది. దాని మీద ఇమీడియట్ కెమెరాలు పెట్టారు. కెమెరాలు పెడితే కూడా కెమెరాల్లో కూడా చిరుతపులి ఫోటో పడింది. ముందు ఒక పంది వెళుతుంటే దాని వెనకాల చిరుతపులి వెళ్తాం అనేది కనిపించింది. కానీ దీని మీద పట్టుకోవడానికి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఈ యొక్క అధికారులను అప్రమత్తం చేసింది. బోన్స్ కూడా ఏర్పాటు చేశారు. అలాగే సీసీ కెమెరాలు కూడా పెట్టారు అన్ని చోట్ల కూడా. ప్రమాదం ఉంది అనేది మనందరం కూడా అంగీకరించాలి. కానీ ఆ చిరుతపులను పట్టుకోవడానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అంతా కూడా, యంత్రాంగం అంతా కూడా దాని మీద మంచి ఎక్సర్సైజ్ చేస్తుంది అది. కానీ అది ఎక్కడో పడుకుంటుంది. ఒకసారి ఆహారం తింటే సుమారు ఐదారు రోజులు అక్కర్లేదు కాబట్టి వాటికి ఎక్కడో చోట పడుకుని ఉండిపోతుంది. దానివల్ల అది దొరకట్లేదు అనేది నిజమైన విషయం. కాకపోతే మాత్రం ప్రజలు చాలామంది మా గ్రామం వచ్చేసిందంటే మా గ్రామం వచ్చేసిందని రూమర్స్ అనేది ఎక్కువ చేసేస్తున్నారు. ఈరోజు శ్రీకృష్ణపట్నం గ్రామంలో తెల్లవారుజాము నాలుగు గంటలకు వచ్చిందని ఒకళ్ళు చెప్తున్నారు. ఇంకొకళ్ళు చూస్తేనేమో రూపనగర్లో వచ్చేసిందని చెప్తున్నారు. ఇంకొకళ్ళు చూస్తే పాల్చర్లో వచ్చింది అంటున్నారు. ఒకే రోజు అన్ని గ్రామాలు తిరిగేసినట్టు చెప్తున్నారు. దయచేసి ఎవరు కూడా రూమర్స్ స్ప్రెడ్ చేయకండి, భయభ్రాంతులు చేయకండి. కాకపోతే మాత్రం ఎవరో పొద్దుపోయిన తర్వాత రాజమండ్రి నుంచి శ్రీరాంపురం వెళ్ళే అడవి రోడ్లో మాత్రం ఎవరు ప్రయాణించొద్దు. అలాగే శ్రీకృష్ణపట్నం నుంచి చక్రద్వార బంధం మీదుగా రాజానగరం వెళ్ళే రోడ్లో కూడా ఎవరు ప్రయాణించొద్దు. అలాగే ఈ అడవి పుంత అడవిలో ఉన్నటువంటి వ్యవసాయ నిమిత్తం వెళ్ళే పుంత రోడ్లో మాత్రం తెల్లవారుజామున కానీ అలాగే రాత్రులు చీకటి పడిన తర్వాత కానీ వెళ్ళొద్దని చెప్పి మీ అందరిని హెచ్చరిస్తున్నాను. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది వచ్చినా, ఎక్కడ ఎలాంటి పరిస్థితుల్లో మీకు ఆనవాళ్ళు కనిపించినా సరే అటు ప్రభుత్వం అధికారులు ఎవరైతే ఫారెస్ట్ రేంజర్ గారు కూడా నిరంతరం పర్యవేక్షణలో ఉన్నారు కాబట్టి వారికి కానీ నాకు కానీ ఎవరికి తెలియజేసినా సరే దాని మీద యాక్షన్ తీసుకుని మనం చేద్దాము. చిరుతపులను పట్టుకొని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తాము. ఎవరు కూడా ఈ లోపు మాత్రం లేని విషయాలు స్ప్రెడ్ చేస్తే పాత కథల్లో మనం కథ చదువుకున్నటువంటి పులి కథ చెప్పినట్టే ఉంటుంది. నిజంగా పులి వచ్చినప్పుడు కూడా రాలేదేమో అనుకుని చెప్పి అనుకుంటారు. దయచేసి ఎవరు కూడా తప్పుడు ప్రచారాలు చేయొద్దు. అలాంటి వాళ్ళ మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. నిజంగా ఎక్కడైనా కనిపిస్తే మాత్రం చెప్పండి. పులి అయితే సంచరిస్తున్న మాట మాత్రం వాస్తవం. కానీ పులిని పట్టుకోవడానికి బోన్లు పెట్టారు, అన్నీ పెట్టారు. ఖచ్చితంగా రెండు మూడు రోజులు దాన్ని పట్టుకుని దాన్ని సురక్షిత ప్రాంతాల్లో దాన్ని పంపించేస్తారు. ప్రజలకి ఆ ఇబ్బంది ఏమి ఉండదు. దానికి ఖచ్చితంగా ప్రభుత్వం దానికి సరిపడే విధంగా, దానికి అనుకూలమైన విధంగా ప్రణాళికలన్నీ కూడా సిద్ధం జరిగింది. అలాగే బోన్లు కూడా పెట్టడం జరిగింది. అన్నీ పర్ఫెక్ట్గా జరుగుతున్నాయి. ఎవరు దీని మీద వరి అవ్వక్కర్లేదు.